అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. రాజకీయాల్లో వ్యక్తిగత అవసరాలు మాత్రమే ఉంటాయి. వ్యక్తిగత అవసరాల కోసం నాయకులు ఏమైనా చేస్తారు, ఎంతకైనా తెగిస్తారు. చివరికి తమ ప్రయోజనాల కోసం కుటుంబ సభ్యులను దూరం చేసుకోవడానికి, దూరం పెట్టడానికి కూడా వెనకాడరు. కొన్ని కొన్ని ఘటనలు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇక సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చింది కాబట్టి విష ప్రచారానికి అడ్డగోలు వ్యక్తీకరణలో ఏమాత్రం తగ్గరు ఎవరు కూడా. కొంతకాలంగా జాగృతి అధినేత్రి కల్వకుంట్ల కవితకు ఆమె సోదరుడు బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కల్వకుంట్ల తారక రామారావు మధ్య విభేదాలు ఏర్పడినట్టు మనం వార్తలు వస్తున్నాయి, అవన్నీ వినిపిస్తున్నాయి. సో ఇటీవల రాఖీ పౌర్ణమి పురస్కరించుకుని రాఖీ కట్టడానికి తాను వస్తానని సందేశం పంపినప్పటికీ కవితకు అవుట్ ఆఫ్ స్టేషన్ అని ktr రిప్లై ఇచ్చినట్లు మీడియాలో వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తలను అటు జాగృతి అధినేత్రి, ఇటు గులాబీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కూడా ఖండించలేదు ఎటువంటి. ఎందుకంటే కనీసం అట్లీస్ట్ ఆ మాటల్ని ఆ సోషల్ మీడియాలో కాంగ్రెసా లేకపోతే ఇంకో పార్టీయా చేసే వ్యాఖ్యల్ని అట్లీస్ట్ ఖండించుంటే బాగుండేది. అయితే ఈ వార్తలను అటు జాగృతి అధినేత్రి కావచ్చు, కవిత కావచ్చు, ఇటు గులాబీ పార్టీ ktr కావచ్చు ఖండించలేదు. సో పైగా జాగృతి అధినేత్రి కవిత కొడుకు ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్తున్నప్పుడు తాత Kcr ఆశీర్వాదం తీసుకోవడానికి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి వెళ్ళారు. సో ఆ సమయంలో జాగృతి అధినేత్రి కూడా ఉన్నారు. సో పడక గదిలో ఉన్న Kcr వద్దకు ఆయన సతీమణి శోభమ్మ కవిత కుమారుడిని తీసుకెళ్లారు. కవితను చూసి కూడా పడక గది నుంచి గులాబీ దళపతి బయటికి రాలేదని కూడా తెలుస్తుంది. సో కవిత ఎర్రవెల్లి క్షేత్రానికి వెళ్ళినప్పుడు ktr, హరీష్ రావు కూడా అక్కడికి చేరుకున్నారని సమాచారం. సో ఈ పరంపర ఇలా కొనసాగుతుండగానే జాగృతి అధినేత్రి కవిత అమెరికాలో ఉండగానే గులాబీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆమెకు కోలుకోలేని షాక్ ఇచ్చారు. నల్ల బంగారం విస్తారంగా ఉన్న ప్రాంతాలలో గులాబీ పార్టీ ఆధ్వర్యంలో కొనసాగే కార్మిక సంఘానికి గౌరవ అధ్యక్షుడిగా కొప్పుల ఈశ్వర్ను నియమించారు. ఇటీవలే ktr ఈ నిర్ణయాన్ని ప్రకటించగా ఇప్పటికే దాన్ని అమల్లో తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ. సో వాస్తవానికి కొప్పుల ఈశ్వర్ నియామకాన్ని జాగృతి అధినేత్రి స్వాగతించారు. అక్కడితోనే కవిత ఆగలేదు. నల్లగనుల్లో కార్మికుల పక్షాన పోరాడుతున్న వివిధ సంఘాల నాయకులతో ఆమె భేటీ అయ్యారు. ఒకవేళ కొప్పుల ఈశ్వర్ నియామకం అధికారికంగా పూర్తయితే తాను కూడా గనులు విస్తరించిన ప్రాంతంలో కీలక పాత్ర పోషించాలని కవిత అనుకుంటున్నారట. సో కవితతో రియాజ్ లాంటి సీనియర్ కార్మిక సంఘ నాయకులు ఉండడం పై వాదనలకు నిజంగా బలం చేకూరుస్తుంది చాలా వాదనలకు. ప్రస్తుతం జాగృతి అధినేత్రి అమెరికాలో ఉన్న నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న పరిణామాలను జాగ్రత్తగా పరిశీలిస్తున్నారట. సో అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత తన కార్యాచరణను కవిత ప్రారంభిస్తారని సమాచారం. ఇప్పటికే జాగృతి ఆధ్వర్యంలో కల్వకుంట్ల కవిత అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తన తండ్రికి కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడాన్ని ఆమె తీవ్రంగా తప్పుపట్టారు. సో ధర్నా చౌక్లో నిరసన కూడా చేపట్టారు.
వాళ్ళ డాడీ కోసం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని ఇటీవల ఆందోళన కూడా చేశారు. సో తెలంగాణలో కవులు, కళాకారులతో సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. మొత్తంగా చూస్తే కల్వకుంట్ల కవిత తనకంటూ సొంతంగా రాజకీయ క్షేత్రాన్ని నిర్మించుకుంటున్నారు. అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఆమె తదుపరి అడుగులు ఏంటనేది తేలుతుందని కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి. So Kavitha next step, next move ఎలా ఉండబోతుంది, మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో చెప్పండి.